బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢమాస సారె సమర్పణ కార్యక్రమం బుధవారం నుండి 4 రోజుల పాటు నిర్వహించనున్నామని ఈవో శ్రీనివాసులరెడ్డి తెలిపారు. భక్తులు అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా నలుమూలల నుండే కాక వివిధ రాష్ట్రాల నుండి భక్తులు తరలివచ్చి ఆషాఢం సారి కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఆషాఢం సారి సమర్పించిన భక్తులకు అమ్మవారి ఆశీస్సులతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయని అన్నారు. కామాక్షి తాయి భక్తులు ఎక్కడున్నా అమ్మవారికి సారి సమర్పించాలని కోరారు.
భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భంగా సారి సమర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయవలసిందిగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ గారు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమం కోవూరు శాసనసభ్యులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాస సారి సమర్పణ కార్యక్రమాన్ని అమ్మవారి భక్తులందరూ సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ సారి సమర్పించిన వారికి అమ్మవారి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. మన కామాక్షి భక్తులందరూ ఇచ్చేసి ఆషాఢ మాస సారి సమర్పించవలసిందిగా కోరుచున్నాము.